హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ప్రతిరోజు ఆకుకూరలు తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిదని తెలిసినా వాటిని డైలీ తీసుకోవడానికి అంతగా ఇష్టపడరు. ఇలా ఈరోజైతే ట్రై చేసి చూడండి. ఈ విధంగా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీనిని ఇడ్లీ, దోశ, చపాతీ, రైస్ దేనిలో తీసుకున్నా బాగుంటుంది. ఆకుకూరల పచ్చడే కదా అని అనుకోకండి. మనం తీసుకునే ఆకుకూరల కాంబినేషన్ అయినా చేసే విధానంలోనే దీని రుచి అనేది ఆధారపడి ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు వేరుశనగ గుళ్ళు తీసుకుని వీటిని దోరగా లో ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వేరుశనగ గుళ్ళకు బదులు నువ్వులనైనా తీసుకోవచ్చు, లేదంటే అవి సగం ఇవి సగం అన్నా తీసుకోవచ్చు. ఈ విధంగా వీటిని దోరగా ఫ్రై చేసుకుని ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు జీలకర్రను కూడా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఇంతకుముందు తీసుకున్న బౌల్లోకే తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఎండుమిర్చి ఒక అరడజన్ వరకు తీసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు మా ఛానల్ని మరోసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పది వరకు పచ్చిమిర్చిని తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ పచ్చడిలోకి నేనైతే కొన్ని ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇలా రెండు కలిపి తీసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే అలాగా ఒకవేళ అందుబాటులో లేకపోయినా ఏదో ఒక దాంతో, అంటే పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ పూర్తిగా వాటితోటైనా చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా రెండు కలిపి చేసుకుంటే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టి చేసుకోవడం వల్ల మీదకి తోలకుండా ఉంటాయి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన చుక్కకూర వేసుకోవాలి. ఇదైతే చిన్నవి కట్టలు ఒక రెండు వరకు తీసుకున్నాను. ఇలా చుక్కకూర వేసుకున్న తర్వాత గోంగూర కూడా ఈ విధంగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన బచ్చల కూర కూడా వేసుకోవాలి. ఇక్కడైతే నేను సిలోన్ బచ్చలు అంటారుగా అది వాడుతున్నా. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చు, అంటే తీగ బచ్చలు కానీ మొక్క బచ్చలు కానీ ఏదైనా. ఇప్పుడైతే దీనిలోకి సన్నగా తరిగిన పాలకూర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మెంతికూరను కూడా దీనిలో వేసుకోవాలి. ఇక్కడ మెంతికూర కట్టలు క్వాంటిటీ అనేది మనకి మిగిలిన ఆకుకూరలా కనిపించదు కదా. ఇది కూడా చిన్నవి కట్టలు రెండు తీసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆకుకూరలన్నీ కూడా శుభ్రంగా కడిగిన తర్వాత మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి వీటిని మగ్గనివ్వాలి. ఇవన్నీ కూడా త్వరగానే మగ్గిపోతాయండి.
ఆకుకూరల్లో విటమిన్స్, మినరల్స్, ఐరన్, కాల్షియం ఇలాగా అన్ని రకాల పోషకాలు కలిగి ఉంటాయి. వీటిని మనం ప్రతిరోజు తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే కంటి చూపు మెరుగవడానికి, జుట్టు ఊడడం తగ్గుతుంది. ఎదిగే పిల్లలకు మంచిది, బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఇది చాలా మంచిదండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిని దగ్గరగా అయ్యే వరకు కూడా ఇలా ఉడికించుకోవాలి. ఆకుకూరలను ఎప్పుడూ కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. అలాగే మూత పెట్టి మాత్రమే మనం వీటిని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇలా దగ్గరగా అవుతుంది. వీటిని మరీ ఎక్కువగా కూడా ఉడికించాల్సిన అవసరం లేదండి. ఇలా నీరంతా కూడా తగ్గి ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని చల్లారనివ్వాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని దీనిని శుభ్రం చేసుకుని కొంచెం నీళ్ళు వేసుకుని దీనిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇంతకుముందు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ దినుసులు ఉన్నాయి కదా, వీటిలోకి ఒక అర డజన్ వరకు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎప్పుడూ కూడా ఇలా రోటి పచ్చళ్ళు అవి చేసుకునేటప్పుడు అన్నిటినీ కలిపేసి మనం గ్రైండ్ చేసుకోకూడదండి. ముందుగా ఈ విధంగా ఇలా దినుసులన్నీ కూడా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఒక్కొక్కటిగా దీనిలో యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీనిలోకి మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండును వేసుకుని కొంచెం వాటర్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఆకుకూరల మిశ్రమాన్ని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని అయితే ఒక బౌల్లోకి తీసుకుని దీనికి మనం పోపు వేసుకోవడమే. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే టిఫిన్స్లో కూడా, అంటే ఇడ్లీ, దోశ, చపాతీ ఇలా దేనిలో తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఇది ఆకుకూరలతో చేసిన పచ్చడి అని మనం చెప్పే వరకు కూడా ఎవరికీ తెలియదండి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.